అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? ఈరోజండి వెజ్ మంచురియా చేసుకుందాం, రెస్టారెంట్ స్టైల్లో అనమాట. చాలా బాగుంటుంది. పిల్లలకి సాయంకాలం 3 గంటలప్పుడు అట్లా స్నాక్స్ లాగా పెట్టొచ్చు, బాగా తింటారనమాట. రెస్టారెంట్కి వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళు ఏమేమి వేస్తారో ఏమో, క్లీన్గా కడుగుతారో కడగరో తెలియదు కదా మనకి. చక్కగా ఇంట్లో చేసి పెట్టుకుందాం. పిల్లలకి ఆరోగ్యం మనం కాపాడిన వాళ్ళం అవుతాం కదా, పిల్లలకి పెట్టుకుందాం, మనం తినొచ్చు. సరేనండి, చేసుకుందామా? ఏమేం కావాలో చూపించుతాను రండి. క్యాబేజీ అండి, క్యాబేజీ సన్నగా తరిగి పెట్టుకోవాలి. మెయిన్ కావాల్సింది మనకి క్యాబేజీ, సరేనా? ఇదిగో తురిమి పెట్టుకున్నాను, సన్నగా తురిమి పెట్టాను ఇలాగా. ఇది పిండుదాం బాగా, క్లాత్లు వేసి పిండుకుందాం. తర్వాత సాల్టు, పంచదార కొంచెం, మిర్చి, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఉల్లికాడలు, క్యారెట్ తురుము, అల్లం తురుము, వెల్లుల్లి తురుము, ఉప్పు అన్నమాట. కొంచెం మిరియాల పొడి, ఫుడ్ కలర్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. సోయా సాసు, చిల్లీ సాసు అవి వేస్తాను నేను వేసేటప్పుడు చూపించుతాను. ఇదేమో కార్న్ఫ్లవరు, ఒక ఈ సైజు బంగాళదుంప అన్నమాట. మీకు ఇష్టమైతే బంగాళదుంప వేసుకోండి, ఎవరు లేకుంటే ఎగ్ అయినా వేసుకోవచ్చు. దీంట్లో ఒక ఎగ్గు కొట్టి వేసుకోవచ్చు వీటిల్లో, సరేనా? ఇలాగా ఒక క్లాత్ వేసుకుందామండి, తెల్లటి క్లాత్ వేసుకొని దీంట్లో ఇది వేసుకుందాం. బంగాళదుంప, ఇది క్యాలీఫ్లవర్ సన్నగా తురిమించుకున్నాం కదా, ఇది వేసుకుందాం. వాటరు గట్టిగా పిండాలండి, పిండితే దీంట్లో నుంచి వాటర్ వస్తాయి. తర్వాత క్యారెట్ కూడా, ఏమైనా వాటర్ ఉంటే పోయిద్ది కదా, రెండు కలిపేసేసి ఇలాగా గట్టిగా పిండుకుందాం. ఎంత వీలైతే అంత పిండుకుందాం, అట్లా వాటర్ వస్తాయి అన్నమాట. వచ్చిన కాడే శుభ్రంగా పిండేసుకుందాం. కొంచెం వచ్చినాయండి. ఇగో ఈ పారపోసేసి గిన్నె కడుక్కొని దీంట్లోనే కలుపుకుందాం. తీద్దామండి, తీసి దీంట్లో వేసుకుందాం. తర్వాత సాల్ట్ కొంచెం, దీనికి సరిపోని సాల్ట్, ఎక్కువ వేయొద్దండి, సరిపోని వేసుకోండి.
తర్వాత కార్న్ఫ్లవర్ బైండింగ్ కోసం ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఉంటే మైదా కూడా వేయచ్చు, బాగుంటుంది. అది 2 స్పూన్లు, ఇది 2 స్పూన్లు. అది లేదనుకో ఇదే నా 3 స్పూన్లు వేసుకోండి. పావు కిలో తీసుకున్న క్యాబేజీ, ఒక ఆలుగడ్డ. ఈ టేస్ట్కి సరిపాను కారం అన్నమాట. వేసి బాగా కలుపుకుందాం. ఇలా కలిపి ఉంచుకుందాం అండి. ఇదిగో చూడండి ఎలా ఉందో. కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం కొద్దిగా, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. నేను వీడియోలో కదా కొంచెం బాగా కనిపించిద్దని వేస్తున్నాను. ఎగ్ అయినా వేసుకోవచ్చండి, తినేవాళ్ళు ఎగ్ అయినా వేసుకోవచ్చు. నేనేమో ఆలు వేసాను అనమాట. బాగా ఇలా కలిపేసేసి చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకున్నా కూడా లోపలండి అసలు గట్టిగా ఉంటాయి, అసలు మెత్తగా జూసి జూసి ఉండవన్నమాట. ఇలా కొంచెం అనకనగ్గా కలుపుకొని బాల్సులు చేసుకుందాం. ఇదిగో చూడండి, కొంచెం ఆయిల్ ఇలా చేతికి రాసుకొని బాల్సులు చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇక నేనైతే ఇంతంత చేసాను, మీ ఇష్టం. ఇంకా కొంచెం పెద్దవి చేసుకుంటారో చిన్నవి చేసుకుంటారో అలా చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. నూనె మసులుతుందండి, నూనె పెట్టేసాను పొయ్యి మీద. సిమ్లో పెట్టుకొని కాగబెట్టుకోవాలన్నమాట. అంత రౌండ్గా రాకపోయినా పర్వాలేదు, రౌండ్గా వస్తే లోపల ఉడకదు. ఇలా కొంచెం ఎగుడు దిగుడుగా ఉంటేనే లోపల బాగా ఉడికిద్ది పిండి మనకి. అయినాయండి. ఆయిల్ కూడా వేడయింది. అంత బాగా వేడవ్వద్దు, అంత సిమ్లో మామూలుగా కూడా ఉండొద్దు, మీడియంగా ఉంచి వేసుకుందాం. ఎందుకంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది అన్నమాట, వేగం. ఇలా పెట్టి నిదానంగా వేయించుకుందాం. చక్కగా లోపలికి కూడా ఉడికి బాగా ఏగుతాయి.
ఇప్పుడు వేసిన వెంటనే కదపొద్దు, మెల్లిగా కొద్దిగా నిదానంగా కలుపుకుందాం. సిదిరిపోతాయి, ఇప్పుడే కలిపితే సిదురుతాయి. కదుపుకుందామండి ఇలాగా, ఎందుకంటే ఫస్ట్ మనము వేసిన వెంటనే కదపొద్దు అనమాట. ఇప్పుడు ఇట్లా తిరగేసుకుందాం. తిరగదిప్పుకుంటే నాలుగు వైపులు బాగా కాలుతాయి కదా. చూడండి చూడండి, సిమ్లో పెట్టేసే, సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మరి ఐలో పెట్టారనుకోండి లోపల ఏగవన్నమాట. లోపల పిండి కూడా ఏగాలి. మనం మంచి అన్నీ వేసుకున్నాం కదా, బాగా ఏగుతాయి. తీసుకుందామండి, వేరే గిన్నెలో తీసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసుకొని చూడండి ఎలా ఉన్నాయో, మంచి కలర్ అన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చినా కూడా బాగోవు, ఈ కలర్ ఉంటేనే బాగుంటాయి. మంచూరియా బాల్స్ ఎలా ఉన్నాయి చూసారా? అసలు ఉట్టియే తినేయచ్చండి. పిల్లలకి ఇలా ఇస్తేనే చక్కగా తింటారు. లేదు కావాలి అనుకుంటే మనం వేరే ఈ సాసులు అన్నీ వేసుకొని అయినా చేసుకొని తినొచ్చు. ఇలా ఇస్తేనే చేతికి పట్టుకుపోయి చక్కగా తింటారు పిల్లలు గిన్నెలో వేసి ఇస్తే. క్యాబేజీ కదా, క్యాబేజీ క్యారెట్ ఇది కలిపాం కదా మనం, ఆలు కలిపాం, మంచిది కదా హెల్త్ పిల్లలకు కూడా. చక్కగా ఇలా చేసుకొని సాయంకాలం అప్పుడు పెడితే బాగా తింటారు పిల్లలు. బయట ఫుడ్ తినకుండా. చూడండి ఎలా ఉన్నాయో, ఈ కలర్తో తీసుకోవాలి. సరేనా? తాలింపు వేరే గిన్నె పెట్టుకొని అదే గిన్నెలో ఆయిల్ తీసేసానండి. ఇగో కొంచెం ఆయిల్ వేసాను, ఒక్క 2 స్పూన్లు ఉంటుంది అనమాట. ఎక్కువేం పట్టదు, తాలింపు కోసమే కదా. అల్లం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం తురుమైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. అక్కడక్కడ అల్లం పలుకులు తగలాలంటే ఇలాగ సన్నగా తరిగేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ఇవాళ ఇలాగ బాగా ఏగనిచ్చేసి ఇప్పుడు ఉల్లిపాయ తరిగేసుకుందాం. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. బాగా ఎర్రగా ఏగాలి. ఉల్లిపాయలు ఏగినాయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. సరిపని సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి.
ఇవి కూడా పచ్చివాసన పోయిందాక వేయించుకుందాం. తర్వాత ఉల్లి పొరకు వేసుకుందాం. బాగా ఏగుతాయి కదా, పచ్చివాసన పోయిందాక వేయించుకుందాం. బాగా ఏగాలి, ఏది కూడా పచ్చివాసన లేకుండా ఉంటాయి. తర్వాత దీనికి సరిపోను సాల్ట్ వేసుకుందాం. మనం ఫస్ట్ వేసుకున్నాం కదా దాంట్లో, ఇప్పుడు చూసి వేసుకోవాలి, ఎక్కువ కాకుండా. అన్నీ ఏగినాయి చక్కగా. సోయా సాస్ కొంచెం, టమాటా సాసు ఒక ఐలో పెట్టి చేసుకోవాలి మనం ఏం చేసిన ఇక్కడ నుంచి. 2 స్పూన్లు నిండు టమాటా సాస్ వేసాను. చిల్లీ సాస్ అండి ఒక్క స్పూన్ వేస్తున్నా, ఒక పెద్ద స్పూను. ఒక పెద్ద స్పూను సోయా సాసు, సగం స్పూను వెనిగర్ వేసాను. టేస్ట్ బాగుంటుంది. బాగా ఐలో పెట్టి చేసుకోవాలి. వాళ్ళు ఐలో పెడితేనే కదా చైనా వాళ్ళు బాగా స్మోకింగ్ వస్తుంది కదా, అలాగన్నమాట. ఐలో పెట్టి చేసుకోవాలి ఇక్కడి నుంచి. తర్వాత కొంచెం మిరియాల పొడి, తర్వాత కొంచెం పంచదార టేస్ట్ కోసం. బాగా ఐలో పెట్టే చేసుకోవాలి. వెంటనే వేసుకుందాం, మంచూరియా బాల్స్ వేసుకుందాం. కింద పడ్డదని మా అబ్బాయి నవ్వుతున్నాడు. వెంటనే చక్కగా కలుపుకుందాం. ఇంకా ఇదంతా ఈ సాసులన్నీ మంచూరియా పట్టేంత వరకు కలుపుకుందాం. ఇది గ్రేవీ లాగా కూడా చేసుకోవచ్చండి, అది వేరే మళ్ళీ ఇంకో వీడియో చేసుకుందాం. అలా గ్రేవీ లాగా చేస్తేనే నాకు చాలా ఇష్టం. బాగా సిమ్లో పెట్టేసి ఇప్పుడు కొంచెం ఈ అన్నిటికి పట్టిన వరకు వేయించుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఇప్పుడు. కొన్ని ఉల్లికాడలు మళ్ళీ పైనుంచి. ఈ ఉల్లికాడలే టేస్ట్ బాగుంటాయి.
మంచూరియా రెడీ అండి. వర్షాలలో బళ్ళ మీద వెళ్ళి చక్కగా రోడ్డు పైన తీసుకొచ్చుకొని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి తినేసరికి అవి చల్లగా ఆరిపోతాయి. ఇంట్లోనే వేడివేడిగా చేసుకొని వర్షాకాలం చక్కగా తినొచ్చు. చిటికలు అయిపోతాయి, అన్నీ ఉంటాయి. ఏముంది, సాసులు ఎటు తిరిగి ఇంట్లోనే ఉంటాయి కదా. మనకు కావాల్సిన క్యాబేజీ, ఎగ్గుంటే ఎగ్ వేసుకోవచ్చు, ఆలు ఉంటే ఆలు వేసుకోవచ్చు. అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. అయిపోయింది. వేరే గిన్నెలోకి తీసుకుందాం. వేడి వేడి మంచూరియా, వెజ్ మంచురియా రెడీ. చూసారు ఎలా ఉందో? పిల్లలకి ఇలా చేసి పెడితే చక్కగా తింటారు. గ్రేవీతో చేసుకున్న బాగుంటుంది. ఈసారి అది చేసుకుందాం గ్రేవీతోటి. క్యాప్సికమ్ అవన్నీ వేస్తారు దాంట్లో. చూసారు కదా ఎలా ఉందో వెజ్ మంచురియా అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి అసలు. ఇలాగ ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని తింటే ఉంటుందండి అసలు ఎంత బాగుంటుందో. అయిపోయింది వెజ్ మంచురియా అయిపోయిందండి. ఉల్లిపరకలు వేసాను పైనుంచి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మా అబ్బాయి కూడా తెచ్చుకున్నాడు ఇంకో స్పూను. చక్కగా లోపల కూడా ఉడికినాయి. టమాటా సాస్ పెట్టుకొని తినొచ్చు సైడ్కి. అసలు చూడండి ఎలా మెరుస్తున్నాయో. ఉల్లిపాయ ముక్క నంచుకుంటుంటే బాగుంది. మీకు గ్రేవీగా కావాలంటే కొంచెం కార్న్ఫ్లవర్ 2 స్పూన్లు కలిపేసేసి మనం ఆ సాసులన్నీ వేసాం కదా దాంట్లో వేసేసి మంచిగా గ్రేవీలా కలిపేసి వేసుకోవచ్చు. అట్లా చేసుకోవచ్చు. నేను కొంచెం డ్రైగా చేసాను, బాగుంటుంది. ఇలా కూడా బాగుంటుంది, అలా బాగుంటుంది. సరేనా? చాలా బాగుంది అండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? ఉంటానండి, బాయ్.